Tirupati జిల్లాలో ఏనుగుల నుంచి పంటలను కాపాడేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఈ నెలలో ఆరు కుంకి ఏనుగులు జిల్లాకు రానున్నాయి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సమక్షంలో కర్ణాటక ప్రభుత్వం కుంకి ఏనుగులను అప్పగించింది. పవన్ కళ్యాణ్ చొరవతో గతేడాది సెప్టెంబర్లో కర్ణాటక ప్రభుత్వంతో ఏపీ సర్కార్ కుంకి ఏనుగుల కోసం ఒప్పందం కుదుర్చుకుంది. ఇక ఒప్పందం ప్రకారం ఈ నెల ఇరవై ఒకటో తేదీన ఏనుగులను కర్ణాటక ప్రభుత్వం ఏపీకి అప్పగించనుంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కృషిని జిల్లా రైతులు అభినందిస్తున్నారు. పూర్తి వివరాల్ని మా ప్రతినిధి రవివర్మ లైవ్ ద్వారా అందిస్తారు. రవివర్మ, ఏంటి కుంకి ఏనుగులపై అప్డేట్? ఇరవై ఒకటిన ఏపీకి అప్పగించినట్టు తెలుస్తోంది కర్ణాటక ప్రభుత్వం, అప్డేట్స్ ఏంటి?
ఎస్ చందు, మీరు చెప్పినట్టుగానే ఈ నెల ఈ నెల ఇరవై ఒకటో తేదీన జిల్లా రైతులకు ఒక శుభవార్త రానున్నది. ముఖ్యంగా గత పది కొన్ని సంవత్సరాలుగా చిత్తూరు జిల్లా అలాగే కడప జిల్లా ప్రాంతాల రైతులు అనే ఏనుగుల వల్ల, అటవీ సంచార ఏనుగుల వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత పది సంవత్సరాలు చూస్తే కోట్లాది రూపాయల పంట నష్టం, అంతే చేతికి వచ్చినటువంటి పంట ఏనుగుల సంచారంతో ఏనుగులు తొక్కి నాశనం చేసి ధ్వంసం చేయడంతో తీవ్రంగా నష్టపోతున్నారు రైతులు. అలాగే ఏనుగులు ఏనుగుల ఏనుగులను తరిమే క్రమంలో అవి తిరగబడి తొక్కిన సంఘటన తొక్కి చంపిన సంఘటనలు కూడా ఉన్నాయి. దాదాపు పది సంవత్సరాల్లో పరిగణ పరిశీలిస్తే అధికారుల ఫారెస్ట్ అధికారుల గణాంకాల ప్రకారం ఇప్పటి వరకు ఇరవై ఏడు మంది రైతులు ఏనుగుల దాడిలో మృతి చెందినట్టుగా అధికార రికార్డుల ప్రకారం తెలుస్తోంది. అదే అలాగే కోట్లాది రూపాయల పంట నష్టం జరిగినట్టు కూడా తెలుస్తుంది. వీటన్నిటికీ గత పాలకులు అనేక చర్యలు చేపట్టినా కూడా ఆశించిన స్థాయిలో ఫలితం రాలేదు. అలాగే కందకాలు ఏర్పాటు చేశారు, పెన్షన్ ఇనుప కంచెలు ఏర్పాటు చేశారు, అయినా కూడా అటవీ ఏనుగుల సంచారాన్ని అయితే కట్టడి చేయలేకుండా పోయినారు. అయితే రాష్ట్రంలో డిప్యూటీ సీఎం వీటి మీద సమగ్రంగా సర్వే చేసి ఏనుగుల సంచారాన్ని పూర్తిగా కట్టడి చేయాలి, రైతులకు న్యాయం చేయాలి అని చెప్పి భావించి ఒక దృఢ సంకల్పంతో వీటిని పరిగణించారు, పరిగణలోకి తీసుకుని పరిశీలించారు. ఈ నేపథ్యంలోనే కర్ణాటక అటు కేరళలో ఇలాంటి కుంకి ఏనుగుల ద్వారానే అక్కడ రైతులకు ఏనుగుల నుండి ఎలాంటి ఇబ్బందులు లేకుండా జరుగుతున్నటువంటి ఘటనలు పరిగణలోకి తీసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ వాటి మీద సమగ్రంగా దర్యా అధ్యయనం చేసి ఇవాళ కర్ణాటక ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. ముఖ్యంగా గత ఏడాది సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన అప్పటి ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కర్ణాటకకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు అలాగే ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎంతో చర్చించి కుంకి ఏనుగుల ప్రాజెక్టును మా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా అప్పగించండి, అక్కడ ట్రైనింగ్ అయినటువంటి కుంకి ఏనుగులు అప్పగిస్తే వాటి ద్వారా జిల్లాలో అంటే ముఖ్యంగా రాష్ట్ర సరిహద్దు జిల్లా అయినటువంటి చిత్తూరు జిల్లా అలాగే కడప జిల్లాలో అటవీ ప్రాంతంలో సంచరిస్తున్నటువంటి అటవీ ఏనుగులను పూర్తిగా కట్టడి చేసేదానికి అవకాశం ఉంటుంది, రైతాంగాన్ని ఆదుకునేదానికి అవకాశం ఉంటుంది, తమకు సహకారం చేయాలని చెప్పేసి చర్చించారు, డిప్యూటీ సీఎం గారు చర్చించారు. ఆ మేరకు డిప్యూటీ సీఎం విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకున్న కర్ణాటక ప్రభుత్వం ఈ నెల ఇరవై ఒకటవ తేదీన విధానసభ వద్ద ఈ అప్పగింత కార్యక్రమం, బెంగళూరులోని విధానసభ వద్ద అప్పగింత కార్యక్రమం చేపట్టనుంది. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, అలాగే కర్ణాటక డిప్యూటీ సీఎం డికే శివకుమార్ అలా వారి సమక్షంలోనే A P deputy C M Pawan Kalyan గారు ఈ కుంకీ ఏనుగుల ఒప్ప బదిలీ కార్యక్రమం అయితే జరుగుతుంది. దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా జరుగు సాగుతూ ఉన్నాయి. అలాగే ఈ నెల ఇరవై ఒకటో తేదీన కుంకీ ఏనుగులు జిల్లాకు రానున్నాయి. వాటి ద్వారా రైతు గ్రామాల్లో సంచరిస్తున్నటువంటి అటవీ ఏనుగులను కట్టడి చేసి వాటిని తిరిగి ఎక్కడి ఏ ప్రాంతానికి అయితే వచ్చి అటవీ ప్రాంతం నుంచి వచ్చాయో ఆ అటవీ ప్రాంతాలు తరిగేంత తరిమేందుకు వీలుగా ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం సంకల్పించి ఈ ప్రాజెక్ట్ని అయితే రూపకల్పన చేసి తీసుకొస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఈ నెల ఇరవై ఒకటి ఇరవై ఒకటిన ఆ ప్రాజెక్టు కార్యరూపం దాల్చనుంది. ముఖ్యంగా తిరుపతి చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లాలో అటవీ ప్రాంతం అంటే అటు తమిళనాడు కర్ణాటక సరిహద్దు అయినటువంటి కృష్ణగిరి అటవీ ప్రాంతం నుంచి ఈ ఏనుగులు అటవీ ఏనుగుల సంచారం ఎక్కువగా జరుగుతూ ఉంది. వీటిని పూర్తిగా నియంత్రించేందుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కృషి చేస్తున్నారు. ఆయన రైతుల ఆశయాలకు అనుగుణంగా కార్యరూపం దాలుస్తూ ఉంది. ఆ పథకం ఈ నెల ఇరవై ఒకటో తేదీన అమలు కానుంది. దీంతో రైతాంగం అంతా కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కృషిని హర్షిస్తున్నారు, స్వాగతిస్తున్నారు. Chandu.
Right Ravi Varma, thank you for the updates.